Delay అయింది ఇవాళ పొద్దున్న. Right, so thank you everyone, all media friends for coming here. Yesterday night ఒక మర్డర్ కేస్ రిపోర్ట్ అయింది, Uh, మీ అందరికీ తెలుసుండొచ్చు ఆల్రెడీ. ఇది crime number four forty one by twenty twenty four of Begumpet పిఎస్లో. ఇది ఓల్డ్ పట్టిగడ్డ పట్టిగడ్డ ఏరియాలో రిపోర్ట్ అయింది ఇది. సో దీంట్లో ఇప్పుడు ఒక సిక్స్ పర్సన్స్ని మేము అరెస్ట్ చేసాము. ఈ సిక్స్ పర్సన్స్లో ఫైవ్ మేజర్స్ ఉన్నారు, ఒకరు జూవినైల్ ఉన్నారు. సో ఇప్పుడు దీంట్లో కేస్ డీటెయిల్స్ చూస్తే విక్టిమ్ పేరు వచ్చేసి షేక్ ఉస్మాన్. షేక్ ఉస్మాన్ అండ్ ఇప్పుడు మా మెయిన్ అక్యూజ్డ్ మొహమ్మద్ ఎజాజ్, వీరిద్దరు చైల్డ్హుడ్ ఫ్రెండ్స్ అని తెలిసింది మా ఇన్వెస్టిగేషన్లో. Childhood friends also and same residence, same residential లొకాలిటీలో ఉంటున్నారు, నేబర్స్ బేసిక్లీ. సో ఒక ఫ్యూ మంత్స్ బ్యాక్ ఇప్పుడు మెయిన్ అక్యూజ్డ్కి తెలిసింది ఏంటంటే వాళ్ళ సిస్టర్ ఇన్ లో నేహా అని ఇప్పుడు ఈ కేసులో తన ఇంకా ఈ విక్టిమ్ ఒక రిలేషన్షిప్లో ఉన్నారని లాస్ట్ వన్ ఇయర్ నుంచి. అండ్ ఈ రిలేషన్షిప్ గురించి వాళ్ళ ఫ్యామిలీ అందరికీ తెలిసిపోయిన తర్వాత వాళ్ళు కొంచెం ఈ రిలేషన్షిప్ని డిసప్రూవ్ చేస్తున్నారని మాకు ఇప్పుడు ఇన్వెస్టిగేషన్లో తెలిసింది. సో ఈ డిసప్రూవ్ చేస్తూ అమ్మాయికి వేరే మ్యాచెస్ చూస్తున్నారు. ఆ వేరే మ్యాచెస్ చూస్తున్న క్రమంలో ఇప్పుడు మా విక్టిమ్ విక్టిమ్కి ఇంకా ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి అమ్మాయినే చేసుకోవాలని తనకు వచ్చే మ్యాచెస్ని కొంచెం ఆయన ఆన్లైన్లో ఫేక్ అకౌంట్స్ క్రియేట్ చేసి ఎట్లయినా ఆ మ్యాచెస్ ఫైనలైజ్ అవ్వకుండా తన పెళ్ళి వేరే పర్సన్స్తో అవ్వకూడదా అని అవ్వకూడదని ఆయన ట్రై చేశాడు. సో ఈ మాట ఇప్పుడున్న అక్యూజ్ పర్సన్స్కి తెలిసిపోయింది. సో దాని గురించి ఇంకా కొంచెం వాళ్ళిద్దరి మధ్యలో గొడవ అవుతాం, లోకలీ లోకల్లోనే కొంచెం గొడవ అవుతాం, మాట మాట పెరుగుతాం జరిగింది. నిన్న పర్టికులర్గా నిన్న ఈవినింగ్ ఇప్పుడు మా విక్టిమ్ వాళ్ళ పేరెంట్స్తో బేసిక్లీ వాళ్ళ మదర్కి వాళ్ళ మదర్కి చెప్పాడు ఏంటంటే, ఇప్పుడు అమ్మాయిని ఆ అమ్మాయి నేను పెళ్లి చేసుకోకపోతే నేను ఎట్లా ఉండాలా, తన లేకుండా నేను ఉండలేను, అట్లా చచ్చిపోతాను అట్లా అని కమ్యూనికేట్ చేసే వరకు వీళ్ళు వెళ్ళి వాళ్ళ ఇంటి దగ్గర కొంచెం ఆర్గ్యుమెంట్ జరిగింది, ఇట్లా ఎందుకు మా అబ్బాయిని ఎందుకు ఇట్లా కంటిన్యూస్ గా మేము వద్దనుకున్నాం కదా, మరి ఎందుకు ఇట్లా అవుతుందని రెండు ఫ్యామిలీస్ మధ్యలో గొడవ అయింది. ఈ గొడవ కొంచెం పెరిగి మళ్ళీ ఇప్పుడు అక్యూజ్ సైడ్ నుంచి వెళ్ళి వాళ్ళకి కొంచెం వార్నింగ్ ఇస్తాము, వేరేగా ఉండండి. సో ఇదంతా జరిగిన తర్వాత వీళ్ళు అక్యూజ్డ్ పర్సన్స్ ఇప్పుడు దీంట్లో ఫైవ్ అక్యూజ్డ్ ఉన్నారు మెయిన్. ఇప్పుడు ఫస్ట్ దీంట్లో సిక్స్ అక్యూజ్, దీంట్లో ఒకరు జువెనైల్ మొహమ్మద్ ఐజాజ్, మొహమ్మద్ ఫెరోజ్, సాహిల్ ఖాన్, మొహమ్మద్ ఫజల్ and Mohammed Rasheed and one juvenile. వీళ్ళందరూ ఇది ఒకటి ప్లాన్ లాగా వేసుకొని కాలనీ దగ్గరే, వాళ్ళ ఇంటికి దగ్గరలోనే ఈ విక్టిమ్ కోసం వెయిట్ చేశారు లేట్ అవర్స్లో. విక్టిమ్ వాళ్ళ సిస్టర్తో ఒక ప్లేస్ నుంచి రిటర్న్ వస్తున్నప్పుడు టైంలో వాళ్ళు అక్కడ వెయిట్ చేసి ఆ బైక్ని ఆపి ఫిట్ ఆఫ్ రేజ్ అనొచ్చు, ఆ కోపంలో కత్తితో ఫేటల్ ఇంజురీస్ ఇచ్చారు. ఫేటల్ ఇంజురీస్ అయితే మూలాన విక్టిమ్ నెక్ పార్ట్లో ఫేటల్ ఇంజురీ అయితే మూలాన he passed away. So within twelve hours of this case అందరు అక్యూజ్డ్లు, దీంట్లో మెయిన్ అక్యూజ్డ్ అందరూ మా కస్టడీలో ఉన్నారు, వాళ్ళని రిమాండ్ చేస్తున్నాం. ఈ మాటనే we wanted to intimate the press also. ఇట్లాంటి చిన్న చిన్న ఫ్యామిలీ విషయాల మూలాన చాలాసార్లు యూత్, ఇప్పుడు దీంట్లో మీరు నోటీస్ చేస్తే అందరూ ఆల్ the accused press నోట్లో మీకు ఇస్తాము, ఆల్ the accused age ఒక ఒకడు మైనర్ కూడా ఉన్నారు. సో చాలా ఎయిటీన్ నుంచి అనుకోవచ్చు, seventeen to twenty four, seventeen to twenty five ఆ ఏజ్ గ్రూప్కి బిలాంగ్ అయ్యే accused. So our only advice advisory from Hyderabad city polices, ఇట్లాంటిది ఏమైనా ఉంటే ఆ ఫ్యామిలీ లెవెల్లో అయినా కొంచెం రిజాల్వ్ చేసిన, లేదంటే కొంచెం వాళ్ళు ఈ ఆవేశం కొంచెం కంట్రోల్లో పెట్టుకొని ఏదైనా మాటతో రెజల్యూషన్ చేస్తే ఇంతవరకు వచ్చేది కాదు. అండ్ అట్లాంటి దాంట్లో ఒక మనిషి ప్రాణం పోయింది. So this is the case. మేము ఇది చాలా స్ట్రిక్ట్గా దీంట్లో Begumpet police and along with task force help కూడా తీసుకున్నాం దీంట్లో ఈ కేసులో. అండ్ తొందరగా ఈ కేసుని అరెస్ట్ చేస్తామని, ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ కూడా ఉంది దీంట్లో, వేరే ఇంకెవరైనా అక్యూజ్ ఉండాలి ఉన్నారా ఇవన్నీ కూడా we are verifying and ఇది తొందరగా ఫైనలైజ్ చేస్తాం.
మేడం, ఈ అక్యూజ్డ్ అంతా
క్రమమే క్లోజ్ ఫ్యామిలీ, ఫ్రెండ్స్, కజన్స్ అట్లా minors, students, variety of ప్రొఫెషన్స్లో ఉన్నారు వీళ్ళు.
ఈ ప్లాన్.
అండ్ మోస్ట్లీ చిన్న పిల్ల చిన్న పిల్లలు I may say eighteen and within eighteen to twenty two, like ఒక పర్సన్ కుక్గా పనిచేస్తున్నారు, ఒకరు సేల్స్ బాయ్ లాగా పనిచేస్తున్నారు. So variety so.